పోలంరెడ్డితో "వేమిరెడ్డి" కథ హ్యాపీయే. కార్యకర్తల రక్షణలో రాజీ లేదన్న ప్రశాంతి. 20న కోవూరు కార్యకర్తల మీట్. కోవూరు తెలుగుదేశం టికెట్ ఆశించిన పోలంరెడ్డిని చంద్రబాబు సముదాయించిన క్రమంలో వేమిరెడ్డి దంపతులు సోమవారం కలిసి భవిష్యత్ కార్యాచరణపై సమీక్ష నిర్వహించడంతో కోవూరు సైకిల్కి మార్గం సుగమం చేసింది. కోవూరు నియోజకవర్గంలో ప్రతి కార్యకర్తకు తాను అందుబాటులో ఉండి సమస్యలు పరిష్కరిస్తామని కోవూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి స్పష్టం చేశారు. నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే పోలంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, దినేష్ రెడ్డితో సమన్వయం చేసుకుని ముందుకు సాగుతామని చెప్పారు. సోమవారం నెల్లూరు పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి దంపతులు మాజీ ఎమ్మెల్యే పోలంరెడ్డి శ్రీనివాసులరెడ్డి కుటుంబాన్ని మర్యాదపూర్వకంగా కలిశారు. నెల్లూరులోని రామ్మూర్తి నగర్లో ఉన్న పోలంరెడ్డి ఇంటికి చేరుకుని వీపీఆర్ దంపతులను పోలంరెడ్డి దంపతులు, దినేష్ రెడ్డి దంపతులు శాలువాతో సత్కరించారు. అనంతరం వారితో వేమిరెడ్డి దంపతులు భేటీ అయి వివిధ అంశాలపై చర్చించారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ ఎన్నికల్లో శ్రీనివాసులు రెడ్డి, దినేష్ రెడ్డి సహకారంతో ముందుకు సాగాలని నిర్ణయించామన్నారు. ప్రతి కార్యకర్తకు పోలంరెడ్డి కుటుంబం నుంచి ఎలాంటి సహకారం ఉంటుందో మా తరఫున కూడా అలాంటి ఆదరణే ఉంటుందన్నారు. ఎవరికీ ఎలాంటి అపోహలు వద్దని, నిత్యం మీకు అందుబాటులో ఉంటామని స్పష్టం చేశారు. ప్రజాసేవ చేయడానికే రాజకీయాల్లోకి వచ్చామని పేర్కొన్నారు. ప్రతి కార్యకర్తకు ఒక ఫోన్ కాల్ దూరంలోనే ఉంటామన్నారు. కోవూరు ఎమ్మెల్యేగా నన్ను గెలిపిస్తే కోవూరును, జిల్లాను అభివృద్ధి చేసి చూపిస్తామన్నారు. అనంతరం దినేష్ రెడ్డి మాట్లాడుతూ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు నిర్ణయం మేరకు ప్రశాంతి రెడ్డికి సంపూర్ణ మద్దతు ఇస్తున్నట్లు ప్రకటించారు. పార్టీకి చేసిన సేవలను తప్పకుండా గుర్తిస్తామని చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారన్నారు. కాబట్టి ఈ ఎన్నికల్లో శక్తివంచన లేకుండా ప్రశాంతిరెడ్డి గెలుపునకు శ్రమిస్తామని వివరించారు. ప్రతి ఒక్క కార్యకర్త ప్రశాంతిరెడ్డి గెలుపునకు కృషి చేయాలని సూచించారు. ప్రతి ఇల్లు తిరిగి తెలుగుదేశం పార్టీ గెలుపు ఎంత ఆవశ్యకమో వివరిస్తామని అన్నారు. ప్రశాంతిరెడ్డి నాయకత్వంలో ప్రతి కార్యకర్తకు న్యాయం జరుగుతుందని ఆయన వ్యాఖ్యానించారు. 20న ఆత్మీయ సమావేశం. కోవూరు నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలతో ఈ నెల 20న ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేస్తున్నట్లు కోవూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి తెలిపారు. తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు తప్పకుండా ఈ ఆత్మీయ సమావేశానికి హాజరై విజయవంతం చేయాలని ఆమె కోరారు.